Today's topic is P C O D and P C O S. మీకు డౌట్ రావచ్చు, పీసీఓడి ఏంటి మళ్ళీ పీసీఓఎస్ ఏంటి, రెండు ఒకటే కదా అని. I will explain about that. First thing ఏంటి అంటే, ఇవాళ mature I mean puberty hit అయిన గర్ల్స్ లో కానీ, తర్వాత ఉమెన్ అంటే థర్టీస్ దాటినా ఈవెన్ ఫార్టీస్ దాటినా కూడా many women are facing this P C O D issue. Every two women among five are facing this P C O D issue. అసలు what is P C O D? So the name itself, polycystic ovarian disease. So ఇదేంటంటే మేజర్లీ మనకి ఓవరీస్ లో సిస్ట్స్ అవుతాయి అన్నమాట. ఆ సిస్ట్స్ అయినప్పుడు మనకి అక్కడ జరగాల్సిన ఒక ప్రొసీజర్ లైక్ రైట్ టైంలో రిలీజ్ అవ్వాల్సిన హార్మోన్స్ డిలే అవ్వటం, ఫిమేల్ హార్మోన్స్ తక్కువ ఉండి మేల్ హార్మోన్స్ డామినేట్ చేయడం, ఇలాంటివన్నీ అవుతాయి. బట్ ఈ పీసీఓడి ఎస్పెషల్లీ చెప్పుకుంటే సిస్ట్స్ అనేది very common in every women ఎవరైతే ఈ పీసీఓడి ఇష్యూ ఫేస్ చేస్తున్నారు. సో what will happen, అసలు లోపల ఏం జరుగుతుంది, ఈ పీరియడ్ సైకిల్ ఏంటి అంటే, ప్రతి నెల కూడా ఏంటంటే మన అంటే ఎవరైతే ప్యూబర్టీ హిట్ అయినాక in every women body, girl body ఒక ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది ఎవ్రీ మంత్. సో మనకి ఒక సెట్ ఆఫ్ ఎగ్స్ అనేవి ఆల్రెడీ మనము పుట్టినప్పటి నుంచే ఒక సెట్ ఆఫ్ ఎగ్స్ ఇన్ని అనేసి మనకు ఆల్రెడీ ఉంటాయి లోపల. సో ఆ దాంట్లోంచి ఎవ్రీ మంత్ ఒక్కొక్క ఎగ్ అనేది రిలీజ్ అవుతా ఉంటది. అది మెచ్యూర్ అయితే will get a pregnancy, లేదు అంటే will get a period. ఆ మెచ్యూర్ అయ్యే టైంలో when it meets with sperm అది మెచ్యూర్ అవుతుంది. లైక్ అప్పుడు మనకి ఈ ఏదైతే గర్భసంచి గోడలు అంటాం ఎండోమెట్రియం, ఆ ఎండోమెట్రియం అనేది థిక్ అవుతుంది. అంటే ఎందుకంటే ఆ ఎగ్ ని అక్కడ పెంచాలి కదా, సో దానికోసం ఆ స్ట్రెంగ్త్ అవ్వాలి కాబట్టి ఎండోమెట్రియం ఏంటంటే థిక్ అవుతుంది. When this egg is not going to mature, అంటే ఇది మెచ్యూర్ అవ్వట్లా పీరియడ్ గా రిలీజ్ అవుతుంది అన్నప్పుడు అగైన్ ఆ ఎండోమెట్రియం ఏదైతే థిక్ అయిందో అది షెడ్ అవుతుంది. చిన్న చిన్నగా ఏంటంటే ఆ పొరలు పొరలుగా షెడ్ అవుతుంది. అదే మనకి పీరియడ్ గా బయటకు వచ్చేది. రైట్, మీకు అర్థమైంది కదా? So this is what happened inside. So every month egg release అవ్వటం, అది మెచ్యూర్ అయింది అంటే మనకి ప్రెగ్నెన్సీ, మెచ్యూర్ అవ్వలేదంటే will get a periods. This is the cycle, it will happen. So what will happen in the P C O D issue అంటే, పీసీఓడి మనము ఫేస్ చేస్తున్నప్పుడు మన ఎగ్ ఏంటంటే ఈ ఫెలోపియన్ ట్యూబ్స్ లో నుంచి రావాలి.
గర్భ గర్భాశయంలోకి రావాలి ఆ ట్యూబ్స్ లో నుంచి. ఆ వచ్చే దగ్గర ఏంటంటే మనకు అక్కడ ఈ సిస్ట్స్ అనేవి ఏర్పడతాయి బుడగలు బుడగలుగా. మీరు పిక్చర్స్ లో చూస్తే ఏంటంటే అటు ఇటు చిన్న చిన్న బబుల్స్ బబుల్స్ లాగా ఫామ్ అయితూ ఉంటాయి. అవి ఏంటంటే ఎగ్ని కరెక్ట్ గా రానివ్వు. సో అండ్ ఆల్సో ఈ ఏదైతే ఈ ప్రాసెస్ జరగకపోతే ఎండోమెట్రియం థిక్నెస్ కూడా పెరగదు. And in the same time మనకి అక్కడ హార్మోన్స్ కూడా కరెక్ట్ గా రిలీజ్ అవ్వవు. ఇవన్నీ కూడా ఆ ప్రాసెస్ లో జరిగేటువంటిది. సో what is P C O D అంటే, P C O D is the beginning stage. So beginning stage లో మన బాడీలో అసలు సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే, first they will miss their period. Most of the women లో పీరియడ్ మిస్ అవుతుంది, బట్ అతి కొద్ది మందిలో పీరియడ్ మిస్ అవ్వకపోయినా కూడా లోపల వాళ్ళకి ఈ హార్మోనల్ ఇష్యూ అయితే ఉంటది అనమాట, ఈ సిస్ట్ ఇష్యూ అయితే ఉంటుంది. Okay, so mostly they they will miss their period. Period miss అవ్వటము అంటే ఒక వన్ వీక్ డిలే అవ్వటం, టెన్ డేస్ డిలే అవ్వటం, ఒక్కొక్కళ్ళలో అసలు టూ మంత్స్ త్రీ మంత్స్ ఇలా డిలే అవ్వటం అయితే డెఫినెట్లీ ఉంటుంది. Then after period miss అయినాక definitely they will put on some weight, ఎందుకంటే అక్కడ హార్మోనల్ చేంజ్ అవుతుంది కాబట్టి వెయిట్ అనేది చిన్నగా పుట్ ఆన్ అవుతారు. Then as a side effects కొన్ని సిమ్టమ్స్ లైక్ మూడ్ స్వింగ్స్ అవ్వచ్చు, ఇరిటేషన్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం అన్నమాట. So this is the P C O D in the beginning stage. ఇలా ఉంటుంది. ఎప్పుడైతే మనము దీని గురించి అంత పట్టించుకోకుండా వదిలేసి ఆ పీరియడ్ అబ్బా లేకపోతే ఏమైందిలే I'm free కదా అన్నట్టు వదిలేసామంటే, next it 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 continues and turn outs into P C O S. P C O S అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రమ్, అంటే set of set of diseases అనొచ్చు. ఒక సెట్ అంటే ఇప్పుడు వీళ్ళలో సిస్ట్స్ ఉంటాయి, వెయిట్ గెయిన్ అవుతారు, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుంది. మోస్ట్ ఆఫ్ the people చూడండి వాళ్ళ నెక్ డార్క్ అవ్వటం, ఆర్ ఇంకొకటి హిర్సుటిజం అంటాం, అంటే unwanted hair, so upper lip మీద హెయిర్ ఉండటం, చెస్ట్ మీద హెయిర్ ఉండటం, బ్యాక్ హెయిర్ ఉండటం. సో ఇవన్నీ ఎక్కడ చూస్తామంటే మేల్ పర్సన్స్ లో చూస్తాం, అవునా? సో ఈ పీసీఓఎస్ స్టేజ్ కి వెళ్తూ వెళ్తూ ఉంటే ఆ స్టేజ్ లో ఏంటంటే మనకి మేల్ హార్మోన్ డామినేట్ చేస్తుంది, టెస్టోస్టెరాన్ మన బాడీలో డామినేట్ చేస్తుంది. ఏది డామినేట్ చేయాలి అంటే ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ అనేది very important in this cycle. మనకి ఆ రెండు తగ్గిపోయి మేల్ హార్మోన్ అనేది డామినేట్ చేస్తుంది అనమాట. సో ఇద్దరిలో ఉంటాయి, మెన్ లో కూడా ఫిమేల్ హార్మోన్స్ మేల్ హార్మోన్స్ ఉంటాయి, మన ఉమెన్ బాడీలో కూడా మేల్ అండ్ ఫిమేల్ హార్మోన్స్ ఉంటాయి. కాకపోతే డామినేషన్ ఎప్పుడు కూడా ఫిమేల్ బాడీలో ఫీమేల్ హార్మోన్స్ డామినేట్ చేయాలి, మేల్ బాడీలో మేల్ హార్మోన్స్ డామినేట్ చేయాలి. In this P C O S issue male dominate చేస్తే, మేల్ హార్మోన్స్ డామినేట్ చేయడం వలన మనకి ఈ అప్పర్ లిప్ హెయిర్ అవ్వటం, అన్వాంటెడ్ హెయిర్ చెస్ట్ మీద, నెక్ వెనక వీపు మీద, ఇలాంటి వాటి మీద కూడా ఏంటంటే చిన్న చిన్న హెయిర్ లైక్ మేల్ అలా చూస్తాం అనమాట. ఇవి సిమ్టమ్స్. ఇవి కాకుండా లాట్స్ ఆఫ్ బ్రేక్అవుట్స్, పింపుల్స్ ఎక్కువ రావటం, వచ్చిన అలా పోకుండా లాట్స్ ఆఫ్ బ్రేక్అవుట్స్, అవవే ఎక్కువ లావ్ అవి బ్రేక్ అవి మళ్ళీ అక్కడక్కడంతా స్ప్రెడ్ అవ్వటం, ఇవన్నీ చూస్తా ఉంటాము. ఈ పార్ట్ లో డార్క్ అవుతా ఉంటది చాలా మందికి, అండ్ నెక్ డార్క్ అయిపోతా ఉంటది. అండ్ ఈ ఏరియాస్ లో మామూలుగానే కొద్దిగా డార్క్ ఉంటాయి కదా మనకి, సో ఇంకా డార్క్ అని అవ్వటం, ఇవన్నీ కూడా చూస్తా ఉంటాం. ఇంకా కొంతమందిలో హెయిర్ ఫాల్ ఉంటుంది, కొంతమందిలో లైక్ ఈ పీరియడ్ సరిగ్గా రాకపోవటం వలన ర్యాపిడ్ వెయిట్ లాస్ అవుతారు, వెయిట్ గెయిన్ అవుతారు. ఇంకా it leads to few lifestyle diseases like diabetic కూడా, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయినాక ఏంటంటే the next stage ఏంటి, డయాబెటీస్. సో అదే ఇక్కడ కూడా నెగ్లెక్ట్ చేసాము, it slowly leads to ఇంకా థైరాయిడ్ ఇంబ్యాలెన్స్ అవ్వటం, కొలెస్ట్రాల్ ఫ్లక్చుయేట్ అవ్వటం, అంటే it leads to, it link up to every another issue అన్నమాట. సో పీసీఓడి అంటే it's a beginning stage, కొన్ని కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి, అది చూసుకొని అసలు పీరియడ్ మిస్ అవుతుంది నాకు. జనరల్ గా మన పీరియడ్ సైకిల్ ఎలా ఉంటది, thirty days or twenty eight days or twenty five days, even twenty one days, at least twenty one days కన్నా పీరియడ్ వస్తుంది అంటే okay, but twenty five to thirty five days period is good. So in between periods వస్తున్నాయంటే మంచిదే. అసలు లైక్ ఫైవ్ డేస్ మిస్ అయింది, వన్ మంత్ చూడండి, టూ టూ సెకండ్ మంత్ లో same five to seven days miss అవుతుంది. జస్ట్ మీరు ఆలోచించాలి ఇంకా somewhere it is going wrong, so visit a gynaec doctor. So తను ఏం చెప్ టెస్ట్ చేస్తారు, if it is there she will suggest you to medication. Medication తో పాటు definitely you have to work on your lifestyle. మన లైఫ్ స్టైల్ మీద వర్క్ చేయాలి మనం. ఎలా ఉంటుంది మన lifestyle, because P C O D is also a lifestyle disorder అనమాట. అంటే మన లైఫ్ స్టైల్ మిస్ కరెక్ట్ గా స్లీప్ ప్యాటర్న్స్ లేకపోయినా, మళ్ళీ ఇప్పుడు ఈ కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ లేదా స్కూల్ గోయింగ్ గర్ల్స్ కానీ వాళ్ళు ఎక్కువ వెయిట్ ఏమి ఉండరు, చాలా మందిలో వెయిట్ ఇష్యూ ఉండదు.
ఒక fifty percent of the members లో వెయిట్ ఇష్యూ ఉంటది, కానీ fifty percent of the members లో వెయిట్ ఇష్యూ ఉండదు. అలాంటి వాళ్ళలో కూడా they will face this P C O D issue. Why? Only because of their sleep patterns, kind of food, correct గా న్యూట్రియంట్స్ వెళ్ళకపోయినా, or stress levels because of studies కానీ ఇంకేదన్నా స్ట్రెస్ ఉన్న వాళ్ళకి అవన్నీ ఏంటంటే ఆల్ ఓవర్ ఏం చేస్తాయంటే మనకి హార్మోన్స్ ని ఇంబ్యాలెన్స్ చేస్తాయి. ఓకే, సో ఈ రీజన్స్ చూసుకుంటే mostly we can address it as a lifestyle. And చాలా కొద్ది మందిలో కొంచెం జెనెటికల్ గా కూడా ఉంటుంది. అంటే నాకు వెనక మా అమ్మకు కూడా ఇలానే ఉంది అంటే మేబీ ఛాన్సెస్ ఉన్నాయి, బట్ అవే అని చెప్పలేం. Mostly this is the lifestyle issue అనమాట. కాబట్టి again we have to set right our lifestyle. మన లైఫ్ స్టైల్ ని మనం సెట్ చేసుకోవాలి. సో ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అంటే ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ఇన్ని క్లాసెస్ వినేశారు కాబట్టి ఎక్కడి నుంచి మొదలు పెడతాం? ఫస్ట్ మనం ఫుడ్ నుంచే మొదలు పెడతాం. అండ్ ఈ పీసీఓడి ఆర్ పీసీఓఎస్ ఇష్యూ ఉన్న వాళ్ళలో అనిమిక్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఉంటాయి. ఎందుకంటే దీంట్లో రకరకాల symptoms, not only period delay అవ్వటమే కాదు, excess flow for every fifteen days కి పీరియడ్ రావటం, ఆ పీరియడ్ కూడా వన్ వీక్ లాంగ్ ఫ్లో ఉండటం, ఎక్కువ ఫ్లో ఉండటం, లేదా పీరియడ్ అసలు రాదు, వస్తే ఇలా హెవీ ఫ్లో ఉండటం, లేదా ఒక ఫైవ్ డేస్ పీరియడ్ అవుతుంది, the next day నుంచి స్పాట్స్, ఇలా అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ అనేది చూస్తూ ఉంటాం. లేదు పీరియడ్ ఇవాళ ఒక ఫైవ్ డేస్ అయింది ఆగిపోయింది, మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఆగి మళ్ళీ స్పాటింగ్. సో ఇలాంటి మెనీ ఇష్యూస్ మనం చూస్తానే ఉంటాం అన్నమాట. వీటిలన్నిటికీ ఫస్ట్ మనం ఎక్కడి నుంచి సెర్చ్ చేసుకొని రావాలి అంటే first we have to observe our food. ఎంత బ్యాలెన్స్డ్ గా వెళ్తుంది ఫుడ్. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు పిల్లలు కానీ లేకపోతే పెద్దవాళ్ళైనా కాలేజ్కి వెళ్తున్న వాళ్ళైనా అందరు కూడా ఏంటంటే outside food, like kind of parties అనో లేకపోతే ఏదో ఒకటి క్యాంటీన్ లో తిందామనో ఏదో ఒకటి రీజన్ అయితే ఎక్కువ శాతం బయట ఫుడ్ అవుతుంది మనకి. Lots and lots of carbohydrates వెళ్తున్నాయి బాడీ లోపలికి, lots and lots of unwanted sugars వెళ్తున్నాయి బాడీ లోపలికి. ఇలాంటి సబ్స్టెన్స్ అన్ని సబ్స్టెన్సెస్ అన్ని వెళ్ళటం వల్ల ఏంటంటే మన లోపల సిస్టమ్ అనేది దెబ్బతింటా ఉంటది. And each and every outside food ప్రతిదీ కూడా మనకి ప్లాస్టిక్ లోనే ఇస్తారు. మనకి అవన్నీ ఏంటంటే మన లోపల హార్మోన్స్ ని దెబ్బతీసేటువంటి ఇష్యూస్. ఎక్కువ ప్లాస్టిక్ లో తింటున్నాము అంటే because వేడి వేడిగా పెట్టిస్తారు కదా, so along with that food మనకి అవి కూడా లోపలికి వెళ్తాయి. అలాంటివి లోపలికి వెళ్ళినప్పుడు మన హార్మోనల్ సిస్టమ్ ని అవి దెబ్బతీ దెబ్బతీస్తాయి అనమాట. So that is the reason. So first మనం ఏం చేయాలి, హోమ్ కుక్డ్ ఫుడ్ కి ప్లాస్టిక్ యూసేజ్ కి ముందు అసలు వేడి వేడిగా ఉన్న ఫుడ్ ని ప్లాస్టిక్ బాక్స్ లో పెట్టడం ఆపేయాలి. కర్రీస్ చేసినా ఏది చేసినా we have to use steel or any other.